అసలు భార్యాభర్తల కాపురం నిలబడాలంటే, భార్యాభర్తల కాపురాలు నిలబడాలంటే ఆ బంధం మధ్య డబ్బు ప్రస్తావన ఉండకూడదు. ముఖ్యంగా వివాహం అనగానే మనం ఏమడుగుతాము? అమ్మాయి వాళ్ళు ఏం పెట్టారండి అంటే అడుగుతాము. అసలు అది అవసరమా అండి? అమ్మాయిని తెచ్చుకోవటమే పెద్ద గొప్ప వరంగా భావించాలే కానీ అమ్మాయి వాళ్ళు ఏం పెట్టారు, అవునా ఇంతే పెట్టారా అని వాపోతూ ఉంటారు. ఇలాంటివి లేకుండా ఉండాలి. ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుంది, అత్తగారికి మీ అమ్మ వాళ్ళు ఏం పెట్టారు అని కోడలు అనగానే ఆ అమ్మాయి వెంటనే మనసు చిన్నబుచ్చుకుంటుంది. వాళ్ళు అన్యోన్యంగా కాపురం ఎట్లా చేస్తారు చెప్పండి? ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు అన్యోన్యంగా స్నేహితుల్లాగా ఉంటేనే వాళ్ళు అన్యోన్యంగా కాపురం చేయగలుగుతారే కానీ ప్రతి విషయంలో మీ వాళ్ళు ఇట్లా మీ వాళ్ళు ఇట్లా అంటూ ఉంటే అన్యోన్యంగా కాపురం ఎట్లా చేస్తారు? అమ్మాయికైనా కానీ, కొత్తగా వచ్చినటువంటి అమ్మాయికైనా కానీ ఆ కుటుంబంలో కలిసిపోవాలి అన్నా, ఇమిడిపోవాలి అన్నా ఆ వాతావరణాన్ని కల్పించాల్సింది మనమే కదా. అలా కల్పించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ కాపురం సజావుగా ఎలా సాగుతుంది? కాబట్టి ముందు మనకి పెట్టిపోతల యొక్క భావన అనేది వివాహాల విషయంలో పెద్దగా ప్రస్తావించకూడదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా తక్కువ పెట్టినా కూడా వివాహమైన కొత్తల్లో అమ్మాయి ఎదుట మాట్లాడకూడదు. ఉన్నంతలో బాగానే చేశారులేవే మీ వాళ్ళు అంటూ ఉన్నామనుకోండి, ఆ అమ్మాయి రెట్టింపు ఉత్సాహంతో మనతో కలిసిపోయే ప్రయత్నం చేస్తుంది. ఈ చిట్కా తెలియక ఎంతోమంది గొడవలు పడుతూ కొన్ని కాపురాలు విడిపోయినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ సూత్రాలు పాటిస్తూ చక్కటి కాపురాన్ని ఏర్పాటు చేసుకుందాం. హలో వదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ పెట్టండి.